శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ వికారినామ సంవత్సరం రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం August నెల రాశి ఫలాలు ఇప్పుడు తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిష నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు. అంటే ఈ మొత్తం కుంభరాశి జాతకుల కిందకి వస్తారు. వీళ్ళు ఈ August నెలలో వీళ్ళకి లాభంలో శని సంచారం జరగటం, ఎక్కువ భాగం అష్టమంలో కుజుడు సంచరించటం, దశమంలో గురుడు సంచారం ముఖ్యమైనటువంటి ఫలితాలన్నింటినీ కూడా నిర్దేశిస్తున్నాయి. అయితే ఎక్కువ గ్రహాలు శుభస్థానాల్లో ఈ August నెలలో సంచరించడం వలన ఈ కుంభరాశి వాళ్ళకి మంచి పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఏం చేసినప్పటికీ కూడా చాలా స్పీడ్గా కలిసి వచ్చేటువంటి కాలంగా ఈ August నెలని చెప్పవచ్చు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ August నెలలో అనుకోకుండా ఆకస్మికంగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆకస్మికమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అంటే అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుని అప్పటికప్పుడు ప్రయాణాలు చేస్తారు. అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుని అప్పటికప్పుడు ఆ పనుల్ని ఆచరణలో పెట్టేస్తారు. ఏమాత్రం లేట్ కాకుండా పెడతారు. ఇంత హడావిడిగా ఏ కార్యక్రమం స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి August నెలలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి గ్రహ సంచారం వలన మంచి శుభ ఫలితాలనే పొందగలుగుతారు. పుణ్యక్షేత్రాలని సందర్శించగలుగుతారు. అంటే తిరుపతి, షిరిడి, కాశీ వంటి మహాపుణ్యక్షేత్రాలని ఈ నెలలో వీళ్ళు సందర్శించటం జరుగుతుంది. అయితే ఈ సందర్శన అనేటువంటిది మంచి పుణ్యఫలదాయకమై వాటి యొక్క పుణ్యఫలాలని మంచి స్థితికి వెళ్ళడానికి, అంటే ఈ జాతకులు మంచి స్థితికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అయితే సహజ సిద్ధంగా మనసులో ఉన్నటువంటి ఏ మాటని దాచుకోలేనటువంటి ఈ కుంభరాశి వాళ్ళు ఉన్న మాటని ఉన్నది ఉన్నట్టుగా ముక్కుసూటిగా చెప్పడం వలన అనుకోని వివాదాలని తలెత్తుకుంటారు. అంటే ఉన్న మాటని సూటిగా స్పష్టంగా చెప్పటం వలన లేనిపోని తగాదాలని కొని తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ August నెలలో ఈ కుంభరాశి వాళ్ళు వీళ్ళు చెప్పదగిన చెప్పదగినటువంటి అంశాలు, అంటే చెప్పాలనుకున్నటువంటి అంశాలని మరీ సూటిగా కాకుండా కాస్త జాగ్రత్తగా ఎదుటి వాళ్ళ మనసులు నొచ్చుకోకుండా, అంటే ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా, వాళ్ళ మనసులు బాధ పెట్టకుండా చెప్పటం ప్రాక్టీస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. సహజ సిద్ధంగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు మంచి సుగంధ ద్రవ్యాలు, సువాసనలు ఇష్టపడతారు. అలాగే మంచి ప్రదేశాలను చూడాలని మనసులో అనుకుంటారు. కాబట్టి ఈ ఈ రకమైనటువంటి మంచి ప్రదేశాలు అంటే పిక్నిక్స్, మంచి విందు వినోద కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఈ August నెలలో ఇవన్నీ కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేయగలుగుతారు. అంటే ఈ కుంభరాశి వాళ్ళు August నెలలో విందు వినోద కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తారు, మంచి మంచి పిక్నిక్స్కి వెళ్తారు, మంచి మంచి ప్రదేశాలు చూస్తారు, ప్రకృతి దృశ్యాలను చూస్తారు, చక్కటి ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. కుంభరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి మంచి ఉత్తీర్ణత స్థానం బాగుంటుంది, ఉత్తీర్ణత స్థాయి బాగుంటుంది, ఉత్తీర్ణత మంచి స్థాయిలో ఉండటం అనేటువంటిది ఆనందం కలిగిస్తుంది. అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఏ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మంచి మంచి లాభాలని పొందగలుగుతారు. అలాగే ఇనుము, స్టీలు, ఐరను, అలాగే నూనె, పత్తి, ప్లాస్టిక్ ఇటువంటి ఇది శనికి సంబంధించిన కారకత్వానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి మంచి లాభాలను పొంది కొత్త బ్రాంచీలను కూడా పెట్టగలుగుతారు. గతంలో చేసినటువంటి రుణాలని కొంతమేర తీర్చగలుగుతారు. అదేవిధంగా ముఖ్యంగా వేరే అంటే బుక్సు, స్టేషనరీ, ఫ్యాన్సీ ఇటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా, అంటే గురుడు కారకత్వం మీద చేసేటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా మంచి లాభదాయకంగా ఉన్నటువంటి కాలంగా ఈ August నెలని చెప్పవచ్చు. అదేవిధంగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, విదేశాలకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ August నెల సువర్ణ అవకాశం అని చెప్పవచ్చు. ఎందుకని అంటున్నామంటే అన్ని గ్రహాల్లో అంటే తొమ్మిది గ్రహాల్లో ఎక్కువ గ్రహాలు అనుకూల సంచారం జరుగుతున్నటువంటిది ఈ August నెల. ఈ August నెలలో వీళ్ళు అనుకున్నవన్నీ సాధించుకోగలుగుతారు. వాళ్ళకు ఉన్నటువంటి గ్రహస్థితుల రీత్యా ముఖ్యంగా లాభస్థానంలో శనికేతువులు సంచరించటం, ఆరింటి రాహు సంచరించటం. ఎందుకనంటే లాభస్థానంలో శని సంచారం చేస్తున్నాడు, కేతువు సంచరిస్తున్నాడు, అలాగే ఐదవ స్థానంలో పంచమ స్థానంలో రాహువు సంచరిస్తున్నాడు. కనుక ఈ కుంభరాశి వాళ్ళకి అనేకమైనటువంటి శుభ ఫలితాలు ఈ August నెలలో ఏర్పడతాయి. అలాగే కోర్టు కేసులు ఎవరికైతే ఉంటాయో ఈ తీర్పులు వీళ్ళకి August నెలలో అనుకూలంగా వస్తాయి. ఈ August నెలలో అనేక రకాలైన శుభకార్యాలు చేస్తారు. ముఖ్యంగా ఈ August నెలలో పూజలు, వ్రతాలు, యజ్ఞాలు, యాగాలు ఎంతో విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా బంధుమిత్రులతో గతంలో ఏర్పడినటువంటి విభేదాలని పరిష్కరించుకుని మంచి సుహృద్భావ వాతావరణంలో బంధుమిత్రులందరినీ కలుపుకుని చక్కగా జీవితంలో ప్రయాణం చేయగలుగుతారు. August నెలలో కుంభరాశిలో జన్మించినటువంటి అవివాహితులకి అంటే పెళ్లి కాని వాళ్ళకి మంచి సంబంధాలు వస్తాయి. అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా, వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా, వాళ్ళ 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 మనోభావాలకి దగ్గరగా ఉండేటువంటి మంచి స్థాయిలో ఉన్నటువంటి సంబంధాలు దగ్గరకు వస్తాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళకి ఈ August నెలలో వివాహ ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అదేవిధంగా ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు, నూతన గృహ వాహనాలు ఏర్పరచుకోగలుగుతారు. అంటే కొత్తగా ఫ్లాట్లు, భూములు, పొలాలు కొనగలుగుతారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ వ్యవహారాలు కూడా ఈ కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటాయి. చాలా సంవత్సరాల పాటు కుటుంబ వ్యవహారాలులో ఎన్నో ఇబ్బందులు పడ్డటువంటి వాళ్ళు, అంటే కుటుంబ వ్యవహారాల్లో వాళ్ళ మాట సాగక పారక ఇబ్బంది పడినటువంటి వాళ్ళు మంచి స్థితిలో కుటుంబ సభ్యులందరూ ఏకగ్రీవంగా ఈ కుంభరాశి వాళ్ళని సపోర్ట్ చేయటం, సమర్థించటం చెప్పదగినటువంటి విశేషం. అదేవిధంగా ఈ కుంభరాశి వాళ్ళకి ఏమి ఏది పట్టుకున్నా కూడా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. అంటే ఏ పని సంకల్పించినా కూడా మంచి ధనాదాయ మార్గాలు వస్తాయి. అంతే అంతేకాకుండా వాళ్ళు ఒక పట్టాన ఒక విషయాన్ని నమ్మరు, నమ్మితే వదిలిపెట్టరు. అంటే ఒక విషయాన్ని నమ్మిన తర్వాత సూటిగా ఆచరించి, సూటిగా మాట్లాడి, సూటిగా ఉండేటువంటి కుంభరాశి వాళ్ళకి ధనాదాయ మార్గాలు కొంచెం తక్కువగా ఉంటాయి. కారణం ఏంటంటే వాళ్ళకున్నటువంటి లౌకికం తక్కువ ఉంటుంది. లౌకికం తక్కువ ఉండటం వలన ఇబ్బందులు పడతారు. వీటన్నిటి ఇబ్బందుల్ని అధిగమించి అనేక రకాలుగా వీళ్ళు ధనలాభాలని పొందగలుగుతారు. అయితే కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళలో రాజకీయ నాయకులు ముఖ్యంగా మంచి మంచి స్థితికి వెళ్తారు. అంటే కుంభరాశిలో జన్మించిన రాజకీయ నాయకులు మంచి మంచి పదవులు పొందుతారు. అలాగే కుంభరాశిలో జన్మించినటువంటి టీవీ సినీ రంగ కళాకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మంచి మంచి స్థాయికి వెళ్తారు. టీవీ సినీ రంగ కళాకారులకైతే మంచి పాత్రలు లభిస్తాయి. వాళ్ళ స్థాయికి, వాళ్ళ టాలెంట్కి తగినటువంటి పాత్రలు లభించి మంచి పేరు ప్రతిష్టలు, మంచి ధనకనక వస్తువాహనాలు పొంద పొందగలుగుతారు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వాళ్ళు August నెలలో ఖచ్చితంగా సువర్ణాభరణాలని కొనుగోలు చేస్తారు. అంటే బంగారు నగల్ని, బంగారు వస్తువుల్ని, బంగారు బిస్కెట్లని కొనుగోలు చేయడానికి ఇష్టపడతారు. ఆ ఆ కొనుగోలు చేస్తారు. అంతేకాకుండా ఈ August నెలలో వీళ్ళు కొన్నటువంటి బంగారు ఆభరణాలని మంచి ముహూర్తంలో గనక ధరించినట్లయితే మరలా ఆ ముహూర్త బలాన్ని అనుసరించి వీళ్ళకి ఆ బంగారం కానీ ఆ వస్తువులు కానీ రెట్టింపు అయ్యి వీళ్ళ దగ్గరికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు కొనుగోలు చేసిన August నెలలో మీరు కొనుగోలు చేసిన బంగారు ఆభరణాలని సరైన ముహూర్తంలో ధరించి మంచి ఫలితాలను పొందాలని కోరుకుంటున్నాం. ఈ విధంగా ఈ August నెలలో అన్ని రకాల రంగాల వారికి, అన్ని రంగాల వాళ్ళకి, అన్ని వృత్తుల వాళ్ళకి, ఆ వ్యాపార రంగాల వాళ్ళకి, రాజకీయ నాయకులకి, కళాకారులకి, అందరికీ కూడా, విద్యార్థులకి, ఉపాధ్యాయులకి, రైతులకి అందరికీ కూడా ఎంతో శుభప్రదమైన కాలంగా ఈ August నెలని చెప్పవచ్చు. కాబట్టి ఈ August నెలలో మంచి ఫలితాలను పొంది, మంచి ధనలాభాన్ని పొంది సుఖంగా సంతోషకరమైన జీవితాన్ని పొందాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.